నిన్న అంటే జూన్ 18వ తేదీ ఉదయం మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మెంబరు, ఏఓబి రాష్ట్ర సెక్రటరీగా కొనసాగుతున్న గాజర్ల రవి అలియాస్ ఉదయ్తో పాటుగా రాష్ట్ర కమిటీ మెంబర్ అయిన అరుణ, మరొక మెంబరు అంజు, ముగ్గురు అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎన్కౌంటర్ అయినట్టుగా పోలీస్ అధికారులు ప్రకటించారు నిన్న. అయితే ప్రకటన చేసింది కానీ వాళ్ళు ఫోటోలు కూడా ఏమీ రిలీజ్ చేయలేదు నిన్న. అంటే వాళ్ళ కుటుంబాలకు అంటే పోలీస్ అధికారులు చెప్పడంతో అంటే గాజర్ల రవి తమ్ముడైన గాజర్ల అశోకు, తర్వాత అరుణకు సంబంధించిన వాళ్ళ ఫాదరు, తర్వాత వాళ్ళ సిస్టర్ కూడా రాత్రి అదే తూర్పుగోదావరి జిల్లా అక్కడికి పోయినరు. అయితే పోయి ఈరోజు కూడా ఏంటంటే వాళ్ళు ఒక మీడియా ఛానల్లో కూడా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతున్న దాని ప్రకారంగా ఏంటంటే ఇప్పటికీ ఆ శవాలను కూడా వాళ్ళకు చూపించలేదు, తర్వాత ఫోటోలు కూడా కనీసం ఫోటోలు కూడా ఇవ్వలేదు. కాబట్టి అంటే ఇప్పుడు చనిపోయింది వాళ్ళ లేదా అధికారులు ప్రకటించినప్పటికీ వాళ్ళ కాదా అనే విషయంలో కూడా కొంత సందిగ్ధత కూడా ఉన్నది. అంటే వాస్తవంగా ఇక్కడ ఈ సందిగ్ధత ఉన్నప్పటికీ అంటే పోలీసు అధికారులు స్పష్టంగా వాళ్ళు ప్రకటించారు కాబట్టి ప్రకటించడం అంటే వాళ్ళు ఏదో తెలియక ప్రకటిస్తారని అనుకోవడానికి అవకాశం లేదు. అంటే సరెండర్ అయిన మాజీ మావోయిస్టులు కూడా చాలామంది వాళ్ళు అందుబాటులో ఉంటారు. వాళ్ళు అనేక మంది కూడా ఏంటంటే గాజర్ల రవి అవునా కాదా అనే విషయం, అరుణ అవునా కాదా అనే విషయాన్ని కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పగలుగుతారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఆ స్పష్టమైన రిపోర్ట్స్ తోటే వాళ్ళు నిన్నటి నుంచి ప్రచారం చేసే అవకాశం ఎక్కువ ఉందని నిన్నటి నుంచి కూడా దాదాపు సోషల్ మీడియాలో కూడా గాజర్ల రవి చనిపోయిండని జోహార్లు చెప్పడం కూడా కంటిన్యూ కొనసాగుతున్నది అది. కాబట్టి ఈ నేపథ్యంలో చనిపోయడానికి అవకాశం 90% పైగా ఉందనేది కూడా కొంత ఇది నేను కూడా నమ్ముతున్నా. ఈ నమ్ముతున్న వెలుగు లోపట అంటే ఇప్పుడు ఇక్కడ వస్తున్న ప్రశ్నలకు కూడా ఏంటంటే ఇప్పుడు మీడియా లోపట వస్తున్న ప్రశ్నలు ఏంటంటే అసలు ఈ ముగ్గురు ఎట్లా దొరికిండ్రు, ఈ ముగ్గురు దొరికిండ్రా, ఎప్పుడు ఒకరు ఇద్దరు ముగ్గురు దొరుకుతుండ్రు. ఇప్పుడు అంటే మన సుధాకర్ అంటే చర్చల కమిటీ మెంబర్గా ఉన్న సుధాకరు, తర్వాత అంటే ఒక రాష్ట్ర కమిటీ మెంబర్గా ఉన్న సుధాకర్ కూడా నేషనల్ పార్క్ ఏరియా లోపల మే 5వ తారీఖు అక్కడ ఎన్కౌంటర్ గురయ్యిండు. ఆ తర్వాత రాష్ట్ర కమిటీ మెంబర్ భాస్కర్ కూడా 6వ తారీఖు ఎన్కౌంటర్ గురయ్యిండు. తర్వాత వాళ్ళతో పాటుగా మొత్తంగా టోటల్ సంఖ్య 7 చనిపోయిన విషయంలో కూడా అనేక అనుమానాలు కూడా ప్రకటించబడ్డాయి ఆనాడు. అంటే వీళ్ళందరినీ కూడా పట్టుకొని వీళ్ళు అంటే పోలీసులు అంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు అంటే వీళ్ళు చంపుతున్నారు కావచ్చు అనే డౌట్స్ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఘటన కూడా ఏంటంటే ఇది ఇప్పుడు ఈ ముగ్గురు చనిపోయినంటే మరి ఒక కేంద్ర కమిటీ మెంబర్ అంటే ఎక్కువ సంఖ్య ఉంటుంది కదా, సాధారణంగా మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది, తర్వాత 20 మంది 30 మంది 40 మంది ఉంటారు కదా, మరి ఈ సంఖ్య ఏది, ఈ సంఖ్య లేకుండా ఒకరిద్దరు చనిపోవడం ఏమిటి అనేది కూడా ఏంటంటే ఈ అనేక ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రశ్నలకు సంబంధించి వచ్చినప్పుడు నాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇక్కడ అంటే ఇప్పుడు మనకు మా బసవరాజు చనిపోయినప్పుడు వాళ్ళ కంపెనీ తనకు 60 సంఖ్య ఉన్నప్పటికీ 35 మందే ఉన్నారు. ఆ ఘటన వాస్తవంగా అక్కడ ఎన్కౌంటర్ జరిగిన మాట వాస్తవమే, అందులో బసవరాజు చనిపోయిండు. అయితే ఆ తర్వాత ఈ ఘటన లోపల కూడా ఏంటంటే మనం గమనిస్తే వీళ్ళు ఎవరు ఆయుధాలు లేకుండా ఒంటరిగా ఏదో ఉన్నారని కూడా నేనేమి భావించను. ఎందుకంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు ఒంటరిగా అంటే ఎవరన్నా అనారోగ్యం ఉంటే ఇప్పుడు రేణుకలాగా లేదా అట్లా ఎవరన్నా ఒక షెల్టర్లు ఉన్నప్పుడు చనిపోవడం వేరు, అది ఒక ప్రత్యేకమైన కేసు. కానీ ఈ ముగ్గురు నలుగురు అనేది ఒక పేషెంట్గా ఉండి గ్రామీణ ప్రాంతంలో ఎక్కడ షెల్టర్లో కూడా ఉండే అవకాశం కూడా ఏమీ లేదు, ఉండదు కూడా, మావోయిస్టు పార్టీ అట్లా పెట్టదు కూడా. కాబట్టి వాళ్ళు ఒక అంటే ఇప్పుడు అక్కడున్న ఆ పరిస్థితి భౌగోళికమైన దట్టమైన అడవి అయినప్పటికీ అక్కడ కేంద్రీకరించిన బలగాలున్న పరిస్థితి లోపల కూడా వాళ్ళు వికేంద్రీకరించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ వికేంద్రీకరణలో భాగంగా కూడా బలగాలు ఏవైతున్నాయో అంటే 30 మంది 50 మంది ఉండేవాళ్ళు అంటే 5గురు 10 మంది కూడా తిరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లా తిరగడం ద్వారా ఏంటంటే ప్రజలు కూడా వాళ్ళకు తిండి పెట్టడానికి, వాళ్ళ రహస్యం కూడా కాపాడబడటానికి, ఎక్కువ మంది ఉంటే రహస్యం ఉండదు, బహిరంగం అవుతారు. కాబట్టి తక్కువ సంఖ్యలో కూడా తిరిగే అవకాశం కూడా అక్కడ ఉండవచ్చు. కాబట్టి ఈ రీతి ఏంటంటే వాళ్ళు ఏదైతే తప్పులు చేస్తుండ్రో అంటే ఎక్కడో కాడ తప్పులనంటే కూడా ఒక వంకనో కేంద్ర బలగాలు వాళ్ళ ఇంటెలిజెన్సీ కేంద్రీకరించి ఉన్నాయి. ఒక బలమైన ఒక బలగంతో పోరాడుతున్నప్పుడు ఏ చిన్న మిస్టేక్ చేసినా ఏంటంటే నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ పరిస్థితి లోపట ఇప్పుడు అక్కడ సుధాకర్ అదే రకంగా చనిపోయిండు అంటే ఆయన తప్పిపోయి ఉన్న బలగంతో తప్పిపోయి తెల్లారి మరి తను ఎట్లా దొరికిండు ఏంటని మనకు తెలియదు అది. ఇప్పుడు ఇక్కడ గణేష్ వీళ్ళ టీం కూడా ఇప్పుడు ఇక్కడ జరిగింది ఎక్కడ చెప్తుండ్రు, ఈస్ట్ గోదావరి అనేది అల్లూరి జిల్లా అని చెప్తుండ్రు. కాబట్టి ఆ ప్రాంతం ఏదైతుందో పశ్చిమ గోదావరి బార్డరు. సాధారణంగా ఈ ప్రాంతం ఏదైతుందో గతంలో పట్టిన ఈ ప్రాంతాన్ని వదిలేసిన ఆ పార్టీ అంటే గత 10-15 ఏళ్ళ కిందనే ఆ ప్రాంతాన్ని వదిలేసిన ప్రాంతం అది. అంటే అక్కడ నిర్బంధము, పోలీస్ ఇన్ఫార్మర్ నెట్వర్క్, తర్వాత ఫారెస్ట్ కూడా తగ్గిపోవడం, ఈ అన్ని కారణాల రీత్యా అక్కడ తగ్గిపోయి చివరికి ఏంటంటే మల్కాజ్గిరికి వెళ్ళి లేదా కోరాపుట్ వైపు లేదా విశాఖపట్నం అడవి లోపల ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ ఇక్కడ జరిగిందని అంటే ఏంటంటే వీళ్ళు ఒక చిన్న టీముగా ఉండి కొత్త ప్రాంతం పోయి రక్షించబడవచ్చు అని చెప్పి కూడా అక్కడికి పోతే పోవచ్చు అనేది నాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో గమనించినప్పుడు ఏంటంటే వీళ్ళు ఇక్కడ చనిపోవడం ఏందో ఒక టీంగా, చిన్న టీం అని అంటే వీళ్ళు ఇప్పుడు 10 మంది ఉన్నారా, 7 ఉన్నారా అంటే ముగ్గురైతే చనిపోయింది, కానీ మిగిలిన వాళ్ళు ఏమైందో మనకు తెలియదు. ఏమైనప్పటికీ ఏంటంటే ఈ నష్టం ఏదైతుందో ఇవాళ మావోయిస్టు పార్టీకి అది తీవ్రమైన నష్టం. చనిపోయిన వాళ్ళు ఎవరు అనేది అంటే ఆ ఫోటోలు కూడా రిలీజ్ చేయకపోవడం, శవాలు ఇవ్వకపోవడం, అంటే వాళ్ళే పోలీస్ అధికారులే రమ్మన్నారు, రాత్రి రమ్మని చెప్పి ఇప్పటి వరకు కూడా ఏంటంటే వాళ్ళు ఇవ్వకపోవడం అనేది చాలా మంది రాష్ట్రంలో కూడా అనేక మంది పార్టీ అభిమానులు, లేకపోతే వాళ్ళ బంధువులు, స్నేహితులు అనేక మంది బాధపడుతూ అంటే మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా పోలీస్ అధికారులు ఇవ్వకపోవడం అనేది అంటే ఇది ఒక రకంగా విచారకరమైన విషయం. అది గత 3 నెలల పైగా కాల్పుల విరమణ చేయాలి, శాంతి చర్చలు కొనసాగించాలని చెప్పి అంటే పదే పదే ప్రజాస్వామిక వాదులు, శాంతి చర్చల కమిటీ అనేక ప్రకటనలు కొనసాగించినప్పటికీ కేంద్ర ప్రభుత్వము అంటే ఆగకుండా నిర్మూలన కొనసాగించడం అనేది ఉందో ఇది ఒక విచారకరమైన విషయం. మావోయిస్టు పార్టీ సైతం కూడా వాళ్ళు పదే పదే వాళ్ళు చెప్పినప్పటికీ కూడా ఈ రకంగా అంటే ఒక పెద్ద సంఖ్య లోపల కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకులను నిర్మూలించడం అనేది ఉందో తీవ్ర విచారకరమైన విషయం. ఇది అంటే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము తన యొక్క నిర్మూలన విధానాన్ని తను అంటే దాన్ని వదులుకొని శాంతి చర్చలు ప్రారంభించాలనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.